వెజిటేబుల్ బిర్యానీ తయారీ విధానం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీడిపప్పు ఇలా క్రిస్పీగా తయారు చేసుకోవాలి. యాలకులు, దాల్చిన చిన్న చెక్క, లవంగం వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల పెరుగు వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని అరకప్పు మొలక వచ్చిన బఠానీలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం వెజిటేబుల్స్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని కొత్తిమీర, పుదీనా వేసి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకొని ఇద్దరికి సరిపోని రైస్ వండు పక్కకు పెట్టుకోవాలి. రైస్ ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా చేసుకొని తినడం వల్ల ఎంతో హెల్తీ ఫుడ్.